అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత బస్సు అలాగే తల్లికి వందనం డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో ప్రకటించబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మేము చాలా కష్టపడుతున్నాం మీకు ఇన్ఫర్మేషన్ తీసుకురావడానికి. ఆ కష్టానికి గుర్తింపుగా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీరు వెతుక్కోకుండా చూడొచ్చు. ఓకే, చూడండి, ఈరోజు 11 గంటలకి తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. దీని తర్వాత దావోస్ పర్యటన వెళ్ళిపోతారు, పెట్టుబడులు తీసుకొస్తారు. సో ఈరోజు జరిగే దాంట్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ఆమోదం తెలపబోతున్నారు. ఎప్పటి నుంచి ఇస్తారని ఆమోదం మాత్రమే తెలుపుతారు, డేట్ అనేది ప్రకటించడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం కూడా నిన్న నాదెండ్ల మనోహర్ గారు, ఎవరైతే జనసేన పవన్ కళ్యాణ్ గారు పక్కన ఉంటారు కదా, నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మంత్రి, ఎక్కువగా కాకినాడ పోర్టులు అట్లు తిరిగారు. అయితే వారు ప్రకటించారు ఏమనంటే, త్వరలోనే తల్లికి వందనం అయితే వేయబోతున్నాం, కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతున్నాం, ఇల్లు కట్టుకునే వారికి కూడా సహాయం చేయబోతున్నాం, అలాగే వచ్చి రాగానే పెన్షన్లు పెంచామని వారు చెప్పడం అయితే జరిగింది. తల్లికి వందనం మీద వస్తున్నటువంటి అపోహలు ఎవరు కూడా నమ్మొద్దని మీడియా ముఖంగా వారు తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ రోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో వారు ఉంటారు. ఈ తల్లికి వందనం సంబంధించి నారా లోకేష్ గారికి కూడా ఇంకో పదవి ఏదైనా ఇవ్వాలని అయితే చూస్తూ ఉన్నారు. బాలకృష్ణ గారికి ఇంకో పదవి కూడా అప్పచెప్తారని అయితే వినిపిస్తున్నాయి. అంటే డిప్యూటీ సీఎంగా చేసి నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారికి ఇంకేదైనా చూసి బాలకృష్ణ గారికి ఏదైనా ఇవ్వాలని అయితే చూస్తున్నారు. సో అది అఫీషియల్గా ఈరోజు అయితే వస్తుంది. అయితే అవన్నీ పక్కన పెడితే మనకి ఉచిత బస్సు ప్రయాణం ఉగాదికి, తల్లికి వందనం కూడా జూన్ లోపు ప్రకటించడం అయితే జరుగుతుంది. అవి కూడా మనకైతే వస్తాయి అన్నమాట. ఈ రెండింటి మీద అయితే ఈరోజు క్లారిటీ అయితే ఇస్తారు. అలాగే తిరుపతిలో తొక్కిసలాట్ల వరకు డబ్బులు పంపిణీ చేయడం లాంటివి, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి కూడా డబ్బులు రావడం జరిగింది. మొత్తం 12,000 కోట్లు, 11,000 కోట్లు రిలీజ్ చేశారు అప్పులన్నీ కట్టుకోవడానికి. సో ఇవన్నీ కూడా ఈరోజు చర్చించి వాటికి ఆమోద ముద్ర వేస్తారు. తర్వాత విధి విధానాలు ఖరారు చేస్తారు, ఎవరికి వేస్తారు అనేది కూడా వస్తావన్నీ డీటెయిల్స్ నేను సాయంత్రం మరలా వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీరు రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను. పనికిమాలిన వీడియోస్, వేస్ట్ వీడియోస్ చాలా చూస్తాను. Data waste, time waste, mental stress. పనికి వచ్చేవి చూడండి. 4 రూపాయలు మీ డేటా, మీ డబ్బులు పెడుతున్నారు, వాటన్నిటికీ మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. Okay, thank you.